Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. ఇవాళ సిద్ధు లంచ్ బాక్స్లోకి ఏదైనా ఈజీగా ప్రిపేర్ చేసేవి పెడదాము అని చెప్పి శాండ్విచ్ పెట్టేస్తున్నాను. కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసుకోవటము, కొన్ని స్పైసెస్ యాడ్ చేసి బ్రెడ్ టోస్ట్ చేసి పెట్టేయటమే కదా. ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగోనప్పుడు, టైం లేదు అని అన్నప్పుడు ఇలా శాండ్విచ్ పెట్టేస్తూ ఉంటాను. చాలా సింపుల్ కదా చేసుకోవటము, అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ ఫిల్లింగ్ అంటే సిద్ధుకి చాలా ఇష్టం అనమాట. మష్రూమ్స్, క్యాప్సికమ్, పన్నీర్, ఇంకా స్పైసెస్ వచ్చేసరికి oregano, basil, red chilli flakes ఇవి వేస్తా అనమాట. కొద్దిగా పెప్పర్ అండ్ సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవాళ అడిషనల్గా పన్నీర్ కూడా వేసా. నెక్స్ట్ చీజ్ చూపిస్తాను. అక్షయకల్ప ఆర్గానిక్ చీజ్ నేను అప్పుడప్పుడు తెస్తూ ఉంటా. ఇది టేస్ట్ బాగుంటుంది. అండ్ మన వ్యూయర్ చెప్పారు, వీళ్ళదే అక్షయకల్ప వాళ్ళదే మిల్క్ ఉన్నాయంట, అవి మంచి మిల్క్ బాగుంటున్నాయని చెప్తున్నారు. అంటే వాళ్ళు మిల్క్ బిజినెస్లో ఉన్నారు. సో అందుకని అక్షయకల్ప మిల్క్ చూపిస్తున్నప్పుడు తను నాకు కామెంట్ చేశారు. ఆంధ్ర టిఫిన్స్ చేసిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి చట్నీ చేస్తూ ఉంటాం కదా. సో కొబ్బరి అప్పటికప్పుడు ఆ పగలు కొట్టి ఆ ముక్కలు తీసి ఇదంతా టైం వేస్ట్ అని చెప్పి నేను ఒకేసారి రెండు కొబ్బరికాయలు తెచ్చి వాటిని కొట్టేసి ఇన్స్టెంట్గా ఇట్లా ఫ్రీజ్ చేసేస్తాను. వన్ మంత్లో వీటిని వాడేస్తాను. ఫ్రోజన్ కోకోనట్ని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే మనం మిక్సీ వేసాము అంటే బటర్ వచ్చేస్తుంది అందులోంచి. సేమ్ లైక్ బటర్ మిల్క్లోంచి బటర్ ఎలా బయటకు వచ్చేస్తుందో అట్లా అనమాట. సో అలా కాకుండా మనం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి వాటర్లో వాష్ చేసేసి మనం గ్రైండ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీలో ఇవాళ పుట్నాల పప్పుతో పాటు కొద్దిగా కొత్తిమీర, ఒక గార్లిక్ పాట్ కూడా వేసాను. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ హోటల్స్లో ఎక్కువగా ఇలా సర్వ్ చేస్తూ ఉంటారు. కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు చేసుకోవాలి. ఇవాళ వంట చేసేటప్పుడే కాఫీ క్రేవింగ్ వచ్చేసింది, అందుకనే కాఫీ చేసుకుంటున్నాను. మన వ్యూయర్ ఒకటి అడిగారనమాట, కాఫీ తాగుతుంటే ఎంటీ స్టమక్తో గ్యాస్ వస్తుంది అని చెప్పి. అలాగా ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే ప్యాకెట్ మిల్క్ యూస్ చేయటం వలన. కొంతమందికి పడదు, కొంతమందికి పడుతుంది. మార్నింగ్ నేను లేచిన వెంటనే వాటర్ తాగి అట్లీస్ట్ ఒక forty five minutes to one hour gap తీసుకొని అప్పుడు కాఫీ తాగుతాను. అదే కాఫీ నేను ఆ పాల ప్యాకెట్ కాఫీ తాగితే ఒకలాగా ఉంటుంది, పాలబ్బాయి పోస్తాడు కదా ఆ పాలు తాగితే ఒకలాగా అనిపిస్తుంది అనమాట. పాలతను పోసే పాలకైతే అసలు నాకు ఎటువంటి ప్రాబ్లము రాదు. శాండ్విచ్ మేకర్ ఎప్పటికప్పుడు కొందామని అనుకుంటా కానీ సర్లే ఇలా చేసేద్దామని చెప్పి ప్యాన్ మీదే చేస్తున్నా. బ్రెడ్ స్లైస్ ప్యాన్ మీద ఉండగా మనం ఫిల్లింగ్ యాడ్ చేస్తే అదంతా మెస్సీ అవుతుందని చెప్పి ఒక ప్లేట్లో బ్రెడ్ స్లైస్ ఒకటి పెట్టేసి శాండ్విచ్ ఫిల్లింగ్ పెట్టి ఆ తర్వాత చీజ్ తోటి కవర్ చేసి మళ్ళీ పాన్ మీద పెట్టేశాను. బ్రెడ్ స్లైసెస్ మీద ఏదన్నా వెయిట్ పెడితే శాండ్విచ్ కొంచెం కంప్రెస్ అవుతుంది. అప్పుడు ఏంటంటే ఫిల్లింగ్ బయటకు వచ్చేయకుండా ఉంటుంది. అండ్ నేను చీజ్ స్లైస్ కట్ చేశా కదా, సో కింద స్లైస్ కింద బ్రెడ్ స్లైస్కి ఒక చీజ్, పైన బ్రెడ్ స్లైస్కి ఒక చీజ్ స్లైస్ పెట్టేశాను అనమాట. సిద్ధు ఇది చూసి అడుగుతున్నాడు, అమ్మ ప్లీజ్ ఒక శాండ్విచ్ మేకర్ కొనుక్కుందాము అని. సర్లే నాన్న సమ్మర్లో చూద్దాంలే, ఇప్పుడు ప్రస్తుతం అయితే నాకు అవసరం లేదు అని చెప్పాను. చక్కగా మంచి కలర్లో బ్రెడ్ టోస్ట్ అయింది. కొద్దిగా నెయ్యి వేసి టోస్ట్ చేసా, లేదంటే బటర్తో కూడా టోస్ట్ చేసుకోవచ్చు. శాండ్విచ్ బాగా ఆరిన తర్వాత అప్పుడు నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తాను.
ఫుల్గా బ్యాక్ పెయిన్ ఉంది, సో అందుకని ఇవన్నీ కూడా ఎక్కడక్కడ ఫస్ట్ వదిలేసేసి నేనైతే కొంతసేపు వెళ్ళి పడుకుంటాను. షుగర్ కేన్ తెప్పించా మార్నింగ్, బిగ్ బాస్కెట్ నవ్వు ఉంటుంది కదా, సో అందులో ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సిద్ధు స్కూల్ లంచ్ తినడానికి అస్సలు ఇష్టపట్టలేదు, అందుకని చెప్పి నేనే ఏదో ఒకటి ఓపిక చేసుకొని శాండ్విచ్ చేస్తా కదా. ఇంక ఇప్పుడైతే వెళ్ళి పడుకోవాలి, చాలా టయర్డ్గా అనిపిస్తుంది. అసలు ఇది టయర్డ్ ఫీలింగ్ కూడా కాదు, ఒకలాంటి పెయిన్ అనమాట. సో మనందరం ఎక్స్పీరియన్స్ చేస్తాం కదా.
బ్రేక్ఫాస్ట్కి ఇవాళ ఓట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత చాలాసేపు పడుకున్నా. ఎంత పడుకుంటే అంత రెస్ట్ దొరుకుతుంది కదా బాడీకి టైంలో.
జస్ట్ ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యాను. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళారనమాట. సో నేను ఒక్కదాన్నే కదా, ఇంకా నేను ఏమి కుక్ చేయలా. ఇప్పుడు బయటికి వెళ్ళి కొంచెం ఏదైనా సాంబార్ రైస్ లేదా కర్డ్ రైస్ అట్లా తినేసి స్కూల్కి వెళ్తాను. సిద్ధుని ఇప్పుడు పికప్ చేసుకోవాలి. ఇంకా డైలీ డ్యూటీ మాత్రం నాకే పడుతుంది, సిద్ధుని తీసుకురావాలి. అంటే మా హస్బెండ్కి ఆన్ అండ్ ఆఫ్గా వర్క్ ఫ్రమ్ Home అండ్ ఆఫీస్కి వెళ్ళటం రెండు ఉన్నాయి. సో తను వర్క్ ఫ్రమ్ Home చేసేటప్పుడేమో తను తీసుకొస్తారు, ఇంకా మిగతా రోజుల్లోనేమో నేను తీసుకురావాలి. మన వ్యూవర్ ఒకరు నాది వాచ్ ఒకటి చూపించమన్నారు, సో నేను రేపు చూపిస్తా అండి అది. యాక్చువల్లీ ఇప్పుడు చూపిద్దాం అనుకున్నా కానీ లేట్ అయిపోతుంది. బయట అయితే ప్రస్తుతం ప్లెజెంట్గానే అనిపిస్తుంది, ఎక్కువ ఎండలేదు. నిన్న కూడా అలాగే ఉందన్నమాట. కానీ మమ్మీ అంటుంది విజయవాడలో అయితే బాగా ఎండలుగా ఉంటున్నాయి అని.
కర్డ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాను, సమ్మర్కి మంచిది కదా. దాంతోపాటు కొద్దిగా నిమ్మకాయ పచ్చడి, ఇంకేదో రోటి పచ్చడి పెట్టారు. అండ్ పొటాటో కర్రీ ఏమో నాకు స్పెషల్గా వేశారనమాట. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కదా, అక్కడ వాళ్ళని పలకరిస్తూ ఉంటాను, వర్క్ చేసే వాళ్ళని. సో అక్కడ ఒక ఆవిడ ఉంటారు, ఆవిడేమో అక్క నీకు కూర కూడా వేస్తున్నా అమ్మ సెపరేట్గా అని చెప్పి చక్క పొటాటో కర్రీ కూడా వేశారు. సిద్ధు వాళ్ళ స్కూల్ రోడ్డు బాగా నారోగా ఉంటుంది, పైగా రోడ్ వర్క్ జరుగుతుంది కదా, చాలా దుమ్ము లెగుస్తూ ఉంటుంది అనమాట. సో ట్రాఫిక్ ఉన్నప్పుడు చాలా కష్టంలే ఆ రోడ్ మీదని ముందే వెళ్ళిపోయి కూర్చున్నాను. చెట్లు ఉన్నాయి కదా, బాగానే ప్లెజెంట్గా అనిపించింది.
అప్పుడు నేను నీకు ఇది తెచ్చాను.
ఏంటి?
దాన్ని ఏమంటారు, ఇవాళ మార్నింగ్ కుక్ చేయలేదు కదా, సో ఇప్పుడైతే పెసరపప్పు కట్టు పెట్టేద్దాము, అది చాలా ఈజీగా అయిపోతుంది అని అనుకున్నాను.
డిన్నర్ ఇంట్లోనే తింటాం కదా, అందుకని పెసరపప్పు కట్టు చేసేస్తున్నా.
నవరాత్రులకి ప్రస్తుతం బ్రేక్ పడింది కదా, సో ఇప్పుడైతే ఇంకా చదవట్లేదు అనమాట, కుదరదు. శ్రీరామనవమి కూడా నేను చేసుకోలేను, అదే కొంచెం ఫీల్ అవుతున్నా.
సాయంత్రం వంట చేసే బదులు చక్కగా త్రీ ఓ క్లాక్ అట్లా మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. నాకు తెలిసి చాలామంది అలా చేస్తూ ఉంటారు.
మొన్న సాటర్డే చెప్పాను కదా, బచ్చల కూర చక్కగా నిలవ ఉంది, ఇట్లాగా వాటర్ పోసేసి ఉంచాను అని. తోటకూర మాత్రం కొంచెం వడిలిపోయింది. ఇటువైపు బాగానే ఉంది, మధ్య మధ్యలో లీవ్స్ బాగున్నాయి కానీ కొంచెం వరకు వడిలిపోయింది ఎందుకో మరి. ఇవి రూట్స్కి టచ్ అవ్వట్లేదేమో.
విండోకి చాలా దగ్గరగా పెట్టడం వలన వడిలిపోయిందేమో, అంటే వేడి వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లివింగ్ రూమ్లో కూడా ఇవాళ అసలు నేను ఏసీ వేయలేదు. మేబీ రూమ్లో బాగా టెంపరేచర్ ఎక్కువ అవటం వలన కూడా వడిలిపోయి ఉంటుంది.
నానబెట్టిన పెసరపప్పులో ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటోస్ వేసేసి ప్రెషర్ కుక్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఇవన్నీ కూడా సర్దలేదండి, ఇంక ఇప్పుడు మొత్తం లోపల ఎక్కడక్కడ పెట్టేస్తాను. నైట్ డిన్నర్లో కని చెప్పి రైస్ తీసేసి ఉంచాను. ఇవి సిద్ధుని బ్యాడ్మింటన్కి తీసుకెళ్తా కదా, వచ్చిన తర్వాత కడిగేసి నానపెట్టేసి ఉంచుతా. మా హస్బెండ్ ఎన్నింటికి వస్తారో ఐడియా లేదు నాకు, తను కాల్ చేస్తారు కదా వచ్చే ముందు. సో ఇంకప్పుడు కుక్కర్ పెట్టేస్తాను. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ రెడీగా ఉంటే బాగుంటుంది కదా. వెళ్దామా?
బ్యాడ్మింటన్ కోచింగ్ దగ్గరే అనమాట. సో తన్ని డ్రాప్ చేసేసి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకుంటున్నాను.
పెసరపప్పు కట్టు తాలింపు వేసేసాను కదా, ఇంక ఇప్పుడు సిద్ధుని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. అదిగోండి టైమ్ క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. సో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. భలే ఉంది స్మెల్ అయితే. సమ్మర్కి చాలా మంచిది, పెసరపప్పు మంచిది కదా. సో అందుకని వేడి చేయకుండా ఉండటానికి అప్పుడప్పుడు ఇది చేసుకోవచ్చు మనము. మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ Home అప్పుడు డైలీ ఒక స్కెడ్యూల్లో వెళ్ళిపోతూ ఉంది. లైక్ ఏదో ఒక టైంలో సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో మేము డిన్నర్ చేసేయటం, లేదా ఒక్కొక్కసారి ఎర్లీ డిన్నర్ సెవెన్కి ఫినిష్ చేయడం అలా చేస్తూ ఉన్నాము. ఇవాళ తను Officeకి వెళ్ళొచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి మీటింగ్ ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మాత్రము ఎంత కన్ఫ్యూజింగ్గా ఉంటుందంటే ఒక్కొక్కసారి కుక్కర్ పెట్ట మర్చిపోతాను. సో ఇప్పుడు కుక్కర్ పెట్టేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసుకోవాలి. ఈ ఎడిటింగ్ అయితే మాత్రం బ్రేక్స్ పడతాయి. సిద్ధుని బ్యాడ్మింటన్లో డ్రాప్ చేసి పిక్ చేసుకున్నాను, స్కూల్ నుంచి మళ్ళీ తీసుకొచ్చాను. సో ఏంటంటే ఇట్లాగా మా హస్బెండ్ మాత్రం Officeకి వెళ్ళేటప్పుడు నాకైతే చాలా పని ఉంటుంది. సో చూడాలి, ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ త్వరగా పడుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే లేచి వంట చేసుకోవటము ఇంక ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే నాకు ఇవాళ ఇంత స్ట్రెస్గా ఉంది. మామూలు రోజులు అయితే పర్వాలేదు కానీ డేట్లో ఉన్నప్పుడు చాలా విసుగొచ్చేస్తుంది కదా. మామూలు రోజులు అయితే ఎట్లా మేనేజ్ చేసేసుకుంటాను.
ఇప్పుడే ఎడిటింగ్ గురించి మాట్లాడుతుంటే మన వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారనమాట. ఏంటంటే అది నాకు ఇంపార్టెంట్ అనిపించింది, అందుకని వెంటనే షేర్ చేస్తున్నాను. మీరు కూరలు సరిపడా వండుతారా, మిగులుతాయా, లెఫ్ట్ ఓవర్స్ గురించి కూడా చెప్పండి అని. యాక్చువల్గా దీని గురించి ఇంతకు ముందు కూడా మన వ్యూవర్స్ కొంతమంది కామెంట్ చేశారు, మీరు కరెక్ట్గా ముగ్గురికి సరిపడా వండుతారు, ఆ క్వాంటిటీస్ ఎలా తీసుకుంటారో చెప్పండి అని. సో ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. మనం చాలా వరకు కూడా మన అమ్మ వాళ్ళకి ఏం అలవాటు, కేజీల లెక్కలో కూరలు కొనటం అలవాటు కదా. సో అలా కేజెస్ పౌండ్స్లో మనం కూరలు కొన్నాం అనుకోండి ఎక్కువైపోతాయి. అంటే ఎందుకంటే నేను అలా అంటుంది, ఇప్పుడు మేము just family of three, Siddhu ఉన్నాడు అనుకోండి, వాడికి అసలు అన్ని వెజిటబుల్స్ మేము తినేవన్నీ కూడా వాడు తినడు అనమాట. పప్పు అలాంటివన్నీ బలవంతంగా, మామూలుగా పప్పు తింటాడు, వేరే కూరలు అవి కొంచెం బలవంతం చేయాలి. ఫ్రై కర్రీస్ అయితే మళ్ళీ ఇష్టంగా తింటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బెండకాయలు తెచ్చుకోవాలనుకోండి, అవి కూడా నేను ఏంటంటే కేజెస్ లెక్క తెచ్చుకునే బదులు లైక్ నేను కౌంట్ చేసుకుంటా అనమాట. ఇప్పుడు సపోజ్ ఇంత బెండకాయలు ఉన్నాయనుకోండి, అవి ఒక పదిహేను ఇరవై అట్లా కౌంట్ చేసుకొని తెచ్చుకుంటాను. ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడే కాదు, ఈవెన్ మనకి ఫారెన్ కంట్రీస్లో కూడా జస్ట్ ఒక హ్యాండ్ఫుల్ వెజిటబుల్స్ మనం ఒక ఇలా గుప్పెడితోటి తీసుకుంటాం కదా, అలా తీసుకున్నా ఎన్ని కావాలంటే అన్నే ఇస్తారు. సపోజ్ ఇప్పుడు రెండు టొమాటోస్ కావాలనుకోండి, ఆ రెండే మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో అట్లా అనమాట. ఇప్పుడు ఏంటంటే నాకు ఇక్కడ కేజీలు కౌంట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు కదా, వాళ్ళు మామూలుగా వేయింగ్ స్కేల్ మీద పెట్టేసేసి ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తారు. సో నేను అలాగా కావాల్సినంతే కొనుక్కుంటాను. అది ఎందుకు అలవాటైందంటే అట్లాగా నాకు ఫ్రిడ్జ్ సరిపోదు. నేను ఇంతకు ముందైతే అసలు యూట్యూబ్ అవన్నీ చేయకముందు ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళి నెక్స్ట్ డే కావాల్సిన వెజిటబుల్స్ అంతవరకు తెచ్చుకునేదాన్ని. అదేంటంటే నాకు ఒక టైం పాస్ లాగా ఉండేది. అండ్ అట్లాగే నాకు బాగా కరెక్ట్గా ఫ్రెష్ దొరికేవి, ఎంత కావాలో అంత నేనే వెళ్ళి తెచ్చుకునేదాన్ని. సో ఇప్పుడు నేను ఏంటంటే ఒక టూ త్రీ డేస్కి సరిపడా తెచ్చేసుకుంటున్నాను అనమాట వెజిటబుల్స్. ఎందుకంటే ప్రతిరోజు ఒక్కొక్కసారి వెళ్ళటం కుదరట్లా నాకు. అండ్ ఒక్కొక్కసారి ఏమో ఫ్రెష్ వెజిటబుల్స్ కూడా దొరకవు అనమాట. అలా మనం ఏంటంటే కావాల్సినంత వరకు, ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తున్నా అనుకోండి, ఒక చిన్న కప్ మెజరింగ్ కప్ పెట్టుకుంటాను. అది టూ కప్స్ పప్పు వేస్తే ఒక మామిడికాయ ఇప్పుడు మీడియం సైజు లేదా పెద్దది, అది నాకు ఫస్ట్ నుంచి అలా చేస్తున్నాను కాబట్టి మా ముగ్గురికి తెలిసిపోతుంది నాకు ఎంత వండాలి అని. అది ఖచ్చితంగా రెండు పూటలు వస్తుంది. ఒకవేళ మిగిలినా సరే ఇంతే ఇంతే పప్పు మిగులుతుంది అనమాట. అదేంటో మరి ఇంక అట్లా సెట్ సరిపోతుంది మా ముగ్గురికి అయితే. సో ఆ ఇంత మిగిలింది ఏంటంటే నేను నెక్స్ట్ డే ఉంచుతాను, ఫ్రీజ్ చేస్తాను. అది మేము మళ్ళీ మార్నింగ్ బయట పెట్టేస్తాము. మా లంచ్ టైంకి కుక్కర్ మీద పెడతాం కదా వేడవడానికి. సో అట్లా పెట్టేస్తే అది కొంచెం వామ్గా అవుతుంది, దాన్ని మేము మామూలుగా తినేస్తాం అనమాట.
పప్పు, పులుసు కూరలు అలాంటివన్నీ మామూలుగా మిగులుతాయి. మిగిలితే తినడానికి నాకైతే అభ్యంతరం ఉండదు. ఫ్రీజ్ చేస్తాను, నెక్స్ట్ డే మళ్ళీ డీఫ్రాస్ట్ చేసుకుంటాం, తింటాం. సో నార్మల్గా ఉంటుంది. కానీ మా హస్బెండ్ తినరు అనమాట. అండ్ సిద్ధు చిన్నోడు కదా, సో వాడికైతే పెట్టను. యూజువల్లీ పిల్లలకి మనం లెఫ్ట్ ఓవర్స్ పెట్టం కదా. సో అట్లా మీరు ఏంటంటే ఇలా family of three or four ఉన్నప్పుడు కొంచెం కొంచెం కూరలే చేస్తూ ఉంటారు కదా, రెండు మూడు కూరలు చేసుకోండి, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. అసలు కూరలు మిగలవు. లైక్ రెండు పొట్లకాయలు తెచ్చుకోవడము, ఒక పది బెండకాయలు తెచ్చి ఇంత ఫ్రై చేసుకోవటము, లేదా పప్పు చేస్తారనుకోండి, పప్పు ఒక ఫ్రై కర్రీ అలా పెట్టుకున్నారు అంటే మీకు అసలు చాలా వరకు మిగలదు. ఒకవేళ మిగిలినా సరే ఫ్రై ఉంటుంది కదండి, ఫ్రై కర్రీస్, అవి పెరుగులో తినేయడము. ఒక్కొక్కసారి ఇంకా సాయంత్రానికి బాగోదు అన్నప్పుడు నేనైతే ఉత్తకూర తినేస్తూ ఉంటాను. సో మీలో ఎవరైనా ఇలా చేస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్పండి. ఏంటంటే కూరలు ఎటు హెల్దీయే కదా, ఆ మిగలటం కూడా ఒక స్పూన్ రెండు స్పూన్లు మిగులుతాయి. సో అవి అట్లా జస్ట్ అట్లా నోట్లో పెట్టేసుకుంటాను, లేదా పెరుగులో కొంచెం కొంచెం ముగ్గురికి వేసేస్తూ ఉంటాను. నెక్స్ట్, నా పెళ్లి కాకముందు మా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, మా డాడీ, పెద్దనాన్నగారు, అమ్మ, వీళ్ళందరూ మేమందరూ చాలా మంది ఉండేవాళ్ళం కదా. సో అలాంటి టైంలో మాత్రం అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మాది విజయవాడ కదా, కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళి కేజీల లెక్కలో కూరగాయలు తెచ్చేసేవాళ్ళు అనమాట. ఇంటి దగ్గర కూడా కొనాల్సి వచ్చేది, అక్కడ మార్కెట్లోనే కాదు. మార్కెట్లో అయితే ఫ్రెష్గా ఉంటాయి, అప్పటికప్పుడు తెస్తారు కదా వాళ్ళు, ఏ రోజు ఆ రోజే ఉంటాయి కాబట్టి అవి నిలవ ఉంటాయి, ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అని బల్క్లో తెచ్చుకునేవాళ్ళు అనమాట. అండ్ అట్లా అయితే నేను అసలు చేయలేను. అండ్ నా ఫ్రిడ్జ్ కూడా సరిపోదు, నాది చాలా చిన్న ఫ్రిడ్జ్. నేనేంటంటే ముఖ్యంగా పాలు, పెరుగు, తర్వాత ఈ పిండి, ఈ మూడు పెట్టుకోవడానికి పచ్చళ్ళు అనమాట. ఇవి పెట్టుకోవడానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. మిగతా కూరలు అవన్నీ ఏంటంటే అంత టేస్ట్ ఉండవు అని చెప్పి అనిపిస్తుంది. అది కూడా చూడండి క్లైమేట్ కారణం ఉంటుందన్నమాట. సో మేము ఉండేది హ్యూమిడ్ క్లైమేట్ కాబట్టి కూరలు రుచి తగ్గిపోతాయి. అండ్ ఈ టైంలో మాత్రం చికెన్ అవన్నీ మార్నింగ్ వండేసేసి ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయడానికి చూడండి. నెక్స్ట్ డేకి అయితే నేనైతే ప్రిఫర్ చేయను, because summer కదా, నాన్ వెజ్లో చాలా త్వరగా తేడా వచ్చేస్తుంది. సో ఇవాళ కామెంట్ చదివిన తర్వాత ఇదంతా షేర్ చేసుకుందాము అని అనుకున్నాను. దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.